హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ అండి. ఆ! చూస్తున్నా మేడం.
సో నిన్న టీ షర్ట్ గేమ్ ఎలా అనిపించింది?
టీ షర్ట్ గేమ్‌లో అక్కడ ఏంటంటే కొంతమంది పర్టిక్యులర్‌గా సేఫ్ జోన్ ఆడారు. అది కొంతమందిని చెయ్యాలి అనే ఉద్దేశంతో కొంతమంది కనబడింది అక్కడ. ఏంటంటే లాస్ట్ మెగా చీఫ్ కాబట్టి ఆ కాంపిటీషన్ అనేది కామనే. కాకపోతే నబీల్‌కి మాటిచ్చారు గానీ, నబీల్ మట్టికి అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. నబీల్ ఎందుకు నన్ను అందరూ కూడా బయాస్డ్‌గా చేశారు. అందరూ నన్ను చేస్తారనుకుంటే నన్ను అలా చేశారు, చింపేశారు అన్నట్టుగా బాధపడ్డాడు. కానీ ఫైనల్‌గా ఉన్న కంటెస్టెంట్స్‌లో అందరూ కూడా ఎరైజ్ అయిపోగా నిఖిల్, రోహిణి ఉన్నారు. నిఖిల్, రోహిణి ఉంటే వీళ్ళిద్దరినే చెయ్యాలి మెగా చీఫ్ కంటెండర్‌గా మీరే నిర్ణయించండి బిగ్ బాస్ వదిలేసినప్పుడు. ఈ రోజు ప్రోమో చూస్తుంటే మరి పృథ్వీ గారు ఏంటో అక్కడ నామినేషన్ పాయింట్స్ అన్ని అడుగుతున్నాడు. అలా నామినేషన్ పాయింట్స్ అడగడం నాకు నచ్చలా.
సో ప్రోమోలో కొంచెం స్లాంగ్ అనేది డిఫరెంట్ వచ్చింది కదా ఇద్దరిది, గౌతమ్ది పృథ్వీ.
హ్మ్. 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 అవును.
మీకు ఎవరిది రాంగ్ అనిపించింది?
నాకు పృథ్వీదే రాంగ్ అనిపించింది. ఎలా అంటే ఆడే బొచ్చు చీపిచ్చి పీకి చీపించడం అవన్నీ కూడా, షర్ట్ కూడా లాగి అవన్నీ కూడా కొంచెం ఎలా ఉందంటే, ఇప్పుడు నామినేషన్లో ఉన్నావు నువ్వు, ఓటు బ్యాంక్ని ఏ కాపాడుకుంటున్నావు నువ్వు అని నేను అడుగుతున్నా.
షర్ట్ తీసేసి ఇలా చూపించడం, షర్ట్ కూడా తీసి.
నీకు ఇంత కూడా బాధ్యత లేదు. నామినేషన్లో గౌతమ్ లేడు, గౌతమ్తో నీకు ఎందుకు ఫైట్? అదేమన్నా నామినేషన్ పాయింటా? అక్కడ మెగా చీఫ్గా, లాస్ట్ మెగా చీఫ్గా ఎవరు ఎంచుకుంటారని హౌస్ మేట్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పుకునేటప్పుడు నేను డిఫెండ్ చేయాలి ఈ పాయింట్ని, వైల్డ్ కార్డ్ అనే పాయింట్ని అనడం నాకు కరెక్ట్గా లేదు, నాకు నచ్చలేదు.
సో గౌతమ్ దూసుకోపోవచ్చు అనుకుంటారు దీంతో.
ఖచ్చితంగా ఇప్పుడు విన్నింగ్ రేస్లో గౌతమే ఉన్నాడు. నిఖిల్, నబీలు రావాలంటే యాటిట్యూడ్ మార్చుకోవాలి ఇంకా.
సో ఈ పాయింట్ వల్ల
అర్థమైందా? పృథ్వీ ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఆల్రెడీ ఉన్న నబీలు, నిఖిల్ డేంజర్ జోన్ నుంచి ఎప్పుడో సేఫ్ జోన్లోనే ఉన్నారు. వాళ్ళు ఉన్నది ఎవరు డేంజర్లోనండి? యష్మి, ప్రేరణ, పృథ్వీయే. వీళ్ళ ముగ్గురు ఓట్స్ కాపాడుకోవాలి. మళ్ళీ అదే సినారియాలో ఇలా ప్రవర్తించడం నాకైతే కొంచెం ఇదంతా కూడా బయటకు పోయే చేష్టలా కనిపించింది నాకు.
నబీల్ విష్ణుప్రియ టీ షర్ట్ కాపాడినప్పుడు మీకు ఏమనిపించింది?
నబీలు, విష్ణుప్రియ టీ షర్ట్ అంటే కాపాడటం అంటే ఏం లేదు, అక్కడ చింపేద్దాం అనుకున్నాడు నిఖిల్. వాటర్లో పడడం వల్ల అది కొంచెం హార్డ్ అయిపోయి చిరగలేదు, ఇంతలో బ్రజర్ ఆఫ్ అయిపోయింది.
సో నిఖిల్ యష్మి టీ షర్ట్ ని చింపడానికి తీసుకొని కావాలని వదిలేసాడన్నట్టు ఏమని అనిపించిందా?
అంటే నామకే వాస్తు పట్టుకున్నట్టు అనిపించింది నాకు.
నామకే వాజ్ ఏదో అట్లా
నిజంగా నాకు కూడా అలాగే అనిపించింది.
అనిపించిందా
ఎందుకంటే ఎందుకు లేరా బాబు, ఈ దీనివల్లే నా బతుకు సగం సంక్రాంతిపోయింది అన్నట్టుగా కనబడింది.
అందరితో?
కొంచెం ఆ బయాసిటీ కనబడింది. ఏదో పట్టుకున్నట్టు పట్టుకొని మళ్ళీ వదిలేయటం. ఇంకోటి ఏంటంటే అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే నిన్న యష్మి అంటుంది కదా, యష్మి నిఖిల్ డిస్కషన్లో, అరే సీత చెప్పినట్టు నేను నిన్నేమన్నా వాడుకుంటున్నానా అనేది పదం, వాడుకోవడం అనే పదం చాలా తప్పు, యూజ్ చేసుకోవడం అనే పదం చాలా రాంగ్. అది అలా అనకూడదు. అది వేరేలాగా మాట్లాడినా బాగుండేది, కానీ వాడుకోవడం ఏంటి, ఎవరిని ఎవరు వాడుకుంటారో అది అలా మాట్లాడుకోవడమే కరెక్ట్ కాదంటే మళ్ళీ దాని కోసం మళ్ళీ డిస్కషను, ఆ డిస్కషన్ వల్ల వీళ్ళు ఏమవుతారంటే కొంచెం బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతారు బయట. కాబట్టి ఓవరాల్గా ఈ వీక్లో ఖచ్చితంగా యష్మి అండ్ ప్రేరణ
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు? ఓ ఓకే రా,
వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవుతారు అని నేను అనుకున్నాను. కానీ అనూహ్యంగా పృథ్వీ చేరాడు దాంట్లో. కానీ పృథ్వీ అయిపోయే అవకాశం ఉంది.
Okay, thank you.
Thank you.